వచ్చి అమ్మవారి యొక్క ప్రాంగణంలో ఇగో ఇక్కడే కూర్చుండి తప్పకుండా అమ్మవారి యొక్క నామస్మరణ. ఇప్పుడు చాలా మంది మన దగ్గరికి వస్తారండి, వశీకరణ కోసం వస్తూ ఉంటారు, లేదు అని అంటే కనుక ఏదైనా కోరికతో వస్తూ ఉంటారు. మేం చేసేది ఏమీ ఉండదండి.
ఎస్,
నిజానికి మేమేం గొప్ప వాళ్ళము లేదా శక్తివంతులము అని కాదు, మేము చేసుకున్న తపోశక్తి కావచ్చు, లేదా మేము ఇక ఇలాంటి క్షేత్రాల్లో ఉన్నటువంటి మంత్రశక్తి బలం వల్ల కావచ్చు, మా నోటి నుంచి వచ్చే శబ్దం వల్ల కావచ్చు, కొంత కొంతమందికి అవి నిజమయ్యేటటువంటి అవకాశాలు ఈ వాక్శుద్ధి ద్వారా కలుగుతాయి. ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి ఒక శక్తి కావాలి, వాక్శుద్ధి కావాలి. వాక్శుద్ధి అంటే ఆ అతని జాతకంలో లేకపోయినా అది నెరవేరాలి అంటే మనం ఫస్ట్ శక్తిని పుంజుకోవాలి.
అంటే నిజంగా జాతకంలో లేకపోయినా పొందవచ్చు అంటారా గురువు గారు?
తప్పకుండా పొంద
అంటే ఈ కామాఖ్య ఆలయంలోకి వచ్చి మన జాతకంలో ఆ యోగం లేకపోయినప్పటికీ కూడా అతన్ని పొందవచ్చు అంటారు.
తప్పకుండా యోగము అనేటటువంటిది కొంతవరకు ఉన్న, ఇప్పుడు టెన్ పర్సెంట్ యోగం ఉంది, నైంటీ పర్సెంట్ లేదు. ఆ నైంటీ పర్సెంట్ని కూడా పొందేటటువంటి అవకాశము ఆ తల్లి మనకి ఇచ్చేటటువంటి శక్తి ఆధారంగా దాగి ఉంటూ ఉంటుంది. కాబట్టి మనకు జాతకంలో కొన్ని ఆ మెరాకిల్స్ చేయాలన్నా, జాతకంలో లేనటువంటి దాన్ని కూడా మనం సొంతం చేసుకోవాలనుకున్నా అది ఈ క్షేత్రం ద్వారా అది ఉపయోగపడుతుంది. ఈ క్షేత్రం ద్వారా అది మనకు నిజమయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కలుగుతాయి. ఇక్కడ మనలాంటి వాళ్ళు కాదు, ఫారెన్ నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు, ఇతర దేశాల నుంచి వస్తుంటారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. ఎందుకు వస్తారు? నమ్మకం. Because మన సనాతన ధర్మం హిందుత్వం అంటే నమ్మకం మీద ఆధారపడి ఉందండి. ఆ నమ్మకాన్ని నమ్మే మనం ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? మళ్ళీ ముక్తి కోసమే చేస్తున్నాం. ఇది ముక్తి క్షేత్రంగా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం. అందుకే ఇక్కడ అమ్మవారి యొక్క యోని స్వరూపం మాత్రమే ఉంటుంది. ప్రతి జీవరాశి, ఏ జీవరాశి పుట్టాలన్నా యోని నుంచే పుడుతూ ఉంటాడు, యోని నుంచే ఉద్భవిస్తూ ఉంటాడు. కాబట్టి సృష్టికి మూలమైనటువంటిది ఈ యొక్క ప్రదేశం. కనుక ఇది చాలా అత్యద్భుతమైనటువంటి ప్రదేశం అండి. మనకు పంచబలులు అనేటటువంటివి గనక చూసుకుంటే దున్నపోతులు, ఆ తర్వాత గొర్రెలు, మేకలు, మత్స్యము అంటే చేపలు, ఈ రకమైనటువంటి బలులు అనేటటువంటివి ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ముద్రలు కూడా ఇక్కడ ప్రధానంగా బలిలో ఒక భాగంగా కోరుకుంటూ ఉంటాము. కనుక ఈ భాగంలోనే ఇక్కడ మీకు చూసుకుంటే కనుక బలిపీఠాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు బలి ఇచ్చేటటువంటి ప్రదేశాలు.
ఓకే,
ఎవరి కోరిక సంకల్పం వాళ్ళది. ఆ సంకల్పం ఎలా ఉంటుంది అంటే గనక మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధితో చేసే ప్రతిదీ కూడా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి గొప్పతనం. బలులు ఇచ్చేవారు బలులు ఇస్తూ ఉంటారు. లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే గనక ఇక్కడ అమ్మవారి యొక్క క్షేత్రంలో అవి వదిలేస్తుంటారు. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, బలులు ఇచ్చేవారు బలులు ఇచ్చేస్తూ ఉంటారు.
ఎస్,
ఎవరి వ్యక్తిగత, కొంతమంది వామాచారం చేసుకుంటారు, కొంతమంది దక్షిణాచారం చేసుకునేటటువంటి విధానంగా ఈ యొక్క ప్రదేశాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ విశేషంగా ఇవన్నీ కూడా బలులు ఇచ్చేటటువంటి ప్రదేశాలు. అక్కడ చూస్తే గనక మీకు దీపాలు దీపారాధన చేస్తూ ఉంటారు.
ఎస్, అవును
దీపారాధన అంటే గనక అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన వాళ్ళ మనసులో కోరిక సంకల్పం చెప్పుకొని అక్కడ దీపారాధన చేస్తూ ఉంటూ ఉంటారు. అలాగే ఇది కదంబ వృక్షము, కల్పవృక్షము, అలాగే అమ్మవారి క్షేత్రంలో వెలిసినటువంటి అద్భుతమైనటువంటి వృక్షము. ఇక్కడ చాలా మంది దేవతలు వచ్చి సేద తీరుస్తారు అనేటటువంటి వృత్తాంతం కూడా మనకు దశమహావిద్యలో చెప్పినటువంటి విధానాలు చాలా మట్టుకున్నాయి.
గురువుగారు, ఇక్కడ చాలా చాలా మంది చెప్పున్నారు, ఇక్కడ ఉన్నటువంటి ఒక చిన్న వస్త్రం ఇస్తారంట అమ్మవారికి సంబంధించి.
అవునండి, అవును,
ఆ వస్త్రాన్ని కనుక మనం పెట్టుకున్నట్టయితే ఆ, చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తా ఉంటారు. సో ముఖ్యంగా ఆ వస్త్రం యొక్క ప్రత్యేకత ఏంటి?
అవునండి. అయితే ఇక్కడ అమ్మవారి దగ్గర ఉన్నటువంటి వస్త్రం వెనుక ప్రత్యేకత, ఇక్కడ అంబుబాచి మేళా అనేటటువంటి జరుగుతూ ఉంటుంది.
ఎస్,
అది ఆషాఢ మాసంలో జరుగుతూ ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క ఋతుస్రావం జరిగేటటువంటి సమయం. ఆ సమయంలో ఈ ఆలయం అంతా కూడా తెల్లటి వస్త్రం పరిచేసేసి అమ్మవారి యొక్క ఆలయాన్ని మూత వేయడం జరుగుతూ ఉంటుంది. అయితే మూసివేసినటువంటి సందర్భాల్లో అమ్మవారి యొక్క వస్త్రం మళ్ళీ ఆలయం తెరిచే లోపల ఎర్రగా మారిపోతూ ఉంటుంది. ఆ వస్త్రమే అమ్మవారి ప్రసాదంగా మనకి ఇస్తూ ఉంటారు. అది చాలా విశేషమైనటువంటిది. దానికోసం లక్షలాది మంది భక్తులు ఇక్కడ దానికోసం వస్తూ ఉంటారు. అది అంత విశేషమైనటువంటి వస్త్రము. అంటే అమ్మవారి యొక్క శేషవస్త్రం, అమ్మవారి మీద కప్పినటువంటిది. అలాగే ఇక్కడ ఉన్నటువంటివన్నీ కూడా వస్త్రాలన్నీ కూడా కట్ చేసి ప్రసాద రూపకంగా అందరికీ ఇచ్చేటటువంటిదే ఆ యొక్క వస్త్ర ప్రసాదము అని అంటూ ఉంటారు దాన్ని.
సో అదే విధంగా.